హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh Janu vlogs అండి. డే సిక్స్త్ daily రొటీన్లోని నాevening routine ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలోని మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఇంకొన్ని ముచ్చట్లు కూడాను. సో ఫస్ట్ అయితే కనుక గగన్ వచ్చిన తర్వాత వాడిని రెడీ చేసేసి ఇంకా అలానే ట్యూషన్కి అయితే ఈ మధ్య పంపించట్లేదండి, ఎందుకంటే ఫుల్ వర్షం ఉంటుంది కాబట్టి ఇంకా ట్యూషన్కి అయితే ఆఫ్ చేసేసాము. ఎందుకంటే వాడు ఒకవేళ మధ్యలో తడిచినా కూడా జ్వరం వస్తుంది. సో ఎగ్జామ్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కదా, ఇంకా వాతావరణం బాగాలేదు కాబట్టి అనవసరంగా వాడిని తడిపి జ్వరం తెప్పించేటట్టు ఉంటుందని చెప్పేసి ఇంక నేనైతే పంపించట్లేదు. ఇంటి దగ్గర నేనే రివిజన్ చేయిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చిన తర్వాత ఎక్కడున్న సామాన్లు అక్కడ ఇల్లు అంతా చిందరవందరగా ఉంటే సర్దేస్తున్నాను, ఎందుకంటే నాకు కొంచెం షాప్కి వెళ్ళడం వల్ల సర్దుకోవడం అవ్వడం లేదు. రెండోది ఏంటంటే గగన్ వచ్చిన తర్వాత కొంతసేపు ఆడుకున్న తర్వాత రివిజన్ స్టార్ట్ చేస్తాను కదా, ఇంకా వాడు ఆడేటప్పుడు ఏ సామాన్లు ఎక్కడేస్తాడో కూడా తెలీదు. అందుకని చెప్పేసి ఫస్ట్ కంగాలుగా ఉన్న హాల్ అంతా కూడా నీట్గా ఎక్కడ సామాన్లు అక్కడైతే సర్దేస్తున్నానండి. ఇంకా గగన్ ఎలానో డ్రెస్ అది చేంజ్ చేసేసుకున్నాడు కాబట్టి డే టైం అయితే సిక్స్ దగ్గర అవుతుంది. ఫస్ట్ సామాన్లు సర్దేసి ఇంక ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత వాడికైతే ఇంకా కూర్చొని ఫస్ట్ అయితే హిందీ అయితే వర్ణమాల రాయమని చెప్పాను. ఈరోజు హిందీ అండ్ అలానే మ్యాథమెటిక్స్ అయితే రివిజన్ చేద్దామని చెప్పి అనుకుంటున్నానండి. అండ్ అలానే ఇంగ్లీష్ వచ్చేసరికి వాడికి ఏంటంటే స్మాల్ లెటర్స్ కొన్ని ఉంటాయి కదా, అంటే బిగ్ ఏబిసిడితోని కొన్ని ఏ ఫర్ యాపిల్ అవి ఎలా రాస్తామో స్మాల్ ఏతోని కూడా ఏ ఫర్ యాపిల్ అంటే బిగ్ ఏ ఫర్ యాపిల్ అనుకోండి, స్మాల్ అయితే యాంట్ అలా డిఫరెంట్ స్పెల్లింగ్ అనేది రాయాలి. సో అది వాడికి రాయిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ అలానే సౌండ్స్ వచ్చేసరికి యూ, ఈరోజు యూ సౌండ్తోని ఆల్రెడీ స్కూల్లోనైతే డిక్టేషన్ పెట్టారండి టీచరు, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. అండ్ అలానే నేను చెప్పకుండానే యూ సౌండ్స్తోని స్పెల్లింగ్స్ ఏవొస్తాయో అవి రాసేయమ్మా అని చెప్పేసి కూడా అన్నాను. సో ఈ ఫోరు వాడికి ఈరోజు ఎలానో కంప్లీట్ చేయాలన్నమాట. మ్యాథమెటిక్స్, హిందీ అలానే ఇంగ్లీష్ కూడా ఈ నాలుగు అయితే ఈరోజు టచ్ చేస్తాము. అండ్ అలానే స్పెల్లింగ్స్ దగ్గరికి వచ్చేసరికి ఎగ్జామ్లోనే యూ సౌండ్స్తోనే ఇస్తున్నారు కాబట్టి సౌండ్స్ మనం కంప్లీట్ చేసుకుంటే మొత్తం ఫోర్ సబ్జెక్ట్స్ అనేది ఈరోజు మనము కవర్ చేసినట్టే. గగన్కి అయితే హిందీ రాయ్ వర్ణమాల రాయమని చెప్పేసి చెప్పానండి. మా వరకు హిందీ వర్ణమాల అయితే ఇస్తారనమాట. సో మా వరకు రాయమని చెప్పి చెప్పి ఇంక నేనైతే వేడి నీళ్ళు పెట్టుకొని ఫస్ట్ దీపారాధన అయితే చేసేసుకున్నాను ఇల్లు ఊడ్చిన తర్వాత.
ఆ తర్వాత ఇంకా తనతోనే ఎలానో రివిజన్లో కూర్చొని వాడికి చెప్పాల్సి ఉంటుంది కాబట్టి సెవెన్ అలా అయితే ఇంకా స్వామి అయితే దీపం పెట్టడానికి కొత్త ఇంటి దగ్గరికి వెళ్తారండి. ఇంక నేను మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా గబగబా నా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను. రైస్ అది ఉంటే తినేస్తామండి, లేదంటే ఇంకా టిఫిన్ తెచ్చేసుకుంటాం. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ కొంచెం రైస్ ఉన్నా కూడా వేస్ట్గా పడేయాల్సి వస్తుంది. సో ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి పోతే పోయిందని టిఫిన్ అయితే తెచ్చేసుకుంటున్నాను. ఇంట్లో చేద్దాము అంటే మా ఇద్దరు మటుకే, నాకైతే టిఫిన్ అస్సలు వెళ్ళదండి. ఇంకా గగన్ వరకు కాబట్టి వాడి వరకు టిఫిన్ అయితే తెచ్చేస్తాను. రైస్ ఉంటే నేను తినేస్తాను. ఒకవేళ ఇద్దరికి సరిపడే రైస్ ఉందనుకోండి, ఓకే మేము తినేస్తామన్నమాట. ఇంకా అలానే రిటర్న్ వచ్చేసరికి మా వరకు అయితే రాసేసాడు హిందీ అండ్ అలానే యూ సౌండ్స్తోని స్పెల్లింగ్స్ రాసేసాడు. ఇంకా ఇక్కడ మ్యాథమెటిక్స్ ఇస్తున్నాను, బిఫోరు ఆఫ్టరు అండ్ అలానే బిట్వీను, ఇంకా అలానే స్మాల్ ఏతోని స్పెల్లింగ్స్ ఏ టు జెడ్ రాయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ టూ ఇస్తున్నాను. ఆల్రెడీ టూ కంప్లీట్ అయిపోయి హిందీ అండ్ అలానే స్పెల్లింగ్స్ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మ్యాథమెటిక్స్ అలానే ఇంగ్లీష్ వచ్చేసరికి స్మాల్ ఏతోని ఏ టు జెడ్ వరకు స్పెల్లింగ్స్ రాయాల్సి ఉంటుంది. సో దీపారాధన అది అయిపోయిన తర్వాత ఇంక స్వామి అయితే బయటకు వెళ్ళారండి, అదే పూజ దగ్గరికి వెళ్ళారనమాట, కొత్త ఇంటి దగ్గర దీపం పెట్టడానికి. ఇంక మేమైతే షాప్ దగ్గరికి వచ్చేసాము. సో షాప్ దగ్గర కూర్చొని వాడి చేత అయితే కనుక బిఫోర్ ఆఫ్టర్ బిట్వీన్ అవి రాయిస్తున్నాను. సో రిటర్ను నైన్ ఆ టైం వరకు ఉండి ఇంక షాప్ అయితే క్లోజ్ చేసి వచ్చేసాను. నాని అయితే పడుకున్నాడు. నా పని అంతా కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ అయ్యిందండి. ఇంటికి వచ్చిన తర్వాత ఉన్న సామాన్లు తోమేసి దేవుడి సామాన్లు అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక మార్నింగ్ లేచాక ఇల్లు తుడిచి బయట కడుక్కొని ఇల్లు అది మాప్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా పని అయితే ఏమీ ఉండదండి. చలికి మార్నింగ్ లేవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ తప్పదు కదా. సో మార్నింగ్ త్వరగా లేవాలి కాబట్టి ఇంక ఇప్పుడైతే పడుకుని పోవడమే. ఈ లైట్స్ అయితే సింపుల్గా ఉన్నాయి. ఎవరికైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ లైట్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి. మనకు ఆన్లైన్లోనే ఆఫ్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.